హాయ్ హలో, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను మీ పద్మ. ఈ రోజు నిన్న జరిగిన ఒక ఇన్సిడెంట్తో అయితే మీ ముందుకు వచ్చేసాను అనమాట. మాకు మీషో నుంచి ఒక కొరియర్ వచ్చింది. మేమైతే ఏం ఆర్డర్ చేయలేదు. ఏంటని ఓపెన్ చేసేసరికి మాకు ఒక లెటరు, స్క్రాచ్ కార్డు ఒకటి వచ్చిందనమాట. ఇది స్క్రాచ్ కార్డు ఇక్కడ గీకితే మేము ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి 14 లక్షలు, సెకండ్ వచ్చేసి కారు, థర్డ్ ప్రైజ్ స్కూటీ అనమాట. అలా ఇచ్చారు. సరే అని స్క్రాచ్ చేశాను. నాకు ఫస్ట్ ప్రైజ్ అయితే వచ్చింది. సరే ఓకే అని మొత్తం ఇది చదివాను అనమాట. మీషో ఆన్లైన్ షాపింగ్ 8వ వార్షికోత్సవం సందర్భంగా మనకైతే బహుమతులు ఇస్తున్నారని చెప్పారు. సరే నేను ఒక నెంబర్ ఇచ్చారనమాట. ఆ నెంబర్కి కాల్ చేసాము. కాల్ చేస్తే వాళ్ళ ఆధార్ కార్డు ఈ స్లిప్ అయి పెట్టమన్నారు. సరే నెంబర్ ఇచ్చేసాము. నెక్స్ట్ వచ్చేసరికి వాళ్ళు 14,000 ట్యాక్స్ పే చేయమన్నారు మనల్ని. ముందు పే చేసిన తర్వాత మీకైతే 14 లక్షల అమౌంట్ అకౌంట్లో పడుతుందని చెప్పారు. అప్పుడు మాకు ఆల్రెడీ కొంచెం లైట్ వెలిగింది. ఇది స్కామ్ అనుకున్నాము. స్కామ్ అనుకున్న అప్పటికి మేము యూట్యూబ్లో చూసామన్నమాట. చాలా మంది వీడియోస్ అయితే ఇలా పెట్టున్నారు స్కామ్ అని. సర్లే ఇంకా స్కిప్ చేసామన్నమాట. మీరు కూడా ఇలాంటివి వస్తే ఏమి నమ్మొద్దు. వాళ్ళు చెప్పినవన్నీ నమ్మి బ్యాంక్ డీటెయిల్స్, పాన్ కార్డులు అలాంటివి ఏం చేయొద్దు. వాళ్ళు పక్కా ఇది స్కామ్ అనమాట. ఇది విషయాన్ని మీకు చెప్పడానికి వీడియో చేశాను. మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా ఇలా వచ్చుంటే ఇది స్కామ్ అంటే డీటెయిల్స్ ఇచ్చి మళ్ళీ అమౌంట్ వాళ్ళకి షేర్ చేయొద్దని చెప్పండి. అందరూ తెలుసుకుంటారని మాత్రం ఈ వీడియోని మీకు షేర్ చేస్తున్నా. వీడియో మీకు నచ్చితే like, share, subscribe my channel. Bye.